నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం. విద్యతోనే ఇండియా నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది ఎన్ఆర్ఐ డాక్టర్ మోకా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం డాక్టర్ మోకా గణపతిరావు జూనియర్ కళాశాలలో కళాశాల డోనర్ ఎన్ఆర్ఐ డాక్టర్ మోకా గణపతిరావుని ఘనంగా సన్మానించిన ప్రిన్సిపల్, అధ్యాపకులు బృందం. కర్రివానిరేవు కుగ్రామంలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన డాక్టర్ మోకా ఎన్నో కష్టాలు పడి ప్రతికూల పరిస్థితుల్లో ఎంబీబీఎస్ చేసి ఉన్నత స్థాయిని చేరుకున్న డాక్టర్ మోకా గణపతిరావు నేటి తరానికి ఆదర్శమన్న హితకారిణి సమాజం చైర్పర్సన్ కాశీ బాలముని కుమారి. అమెరికా టాప్ టెన్ డాక్టర్లో డాక్టర్ మోకా గణపతిరావు ఒక్కరన్న మాల మహానాడు నాయకులు బడుగు జేమ్స్ పాల్. ముమ్మిడివరం డాక్టర్ ఎంజీఆర్ ప్రభుత్వ కళాశాలకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో డోనర్గా ఉన్న డాక్టర్ మోకా గణపతిరావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్న పే బ్యాక్ సొసైటీకి డాక్టర్ మోకా ఆదర్శమన్న మాల మహానాడు జాతీయ నాయకుడు ఎంఏకే భీమారావు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తాను వెళ్ళేటప్పటికి ఇండియన్స్ పరిస్థితి అంతంత మాత్రంగా ఉండేది, ఇప్పుడు మెరుగ్గా ఉందన్న డాక్టర్ మోకా. అగ్రరాజ్యం అమెరికా అన్ని రంగాల్లోనూ నెంబర్ వన్గా ఉందని అంటారు, కానీ ప్రతి ప్రొఫెషన్లో కూడా నలుగురిలో ఒకరు ఇండియన్ ఉన్నారని, నేడు అమెరికాతో ఇండియా పోటీ పడుతుందన్న డాక్టర్ మోకా. అంబానీలు అదానీలు ఉన్న ఈ దేశంలో డాక్టర్ మోకా గణపతిరావు చేస్తున్న విద్యాదానం గొప్పదన్న వక్తలు. ఈ కార్యక్రమంలో హితకారిణి సమాజం చైర్పర్సన్ కాశీబాల మునుకుమారి, డాక్టర్ మోకా కుటుంబ సభ్యులు, కళాశాల ప్రిన్సిపాల్ పి లక్ష్మీ ప్రశాంతి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గేల రాజేంద్ర, కాశీ గజ్జగపతిరావు, ఎంవి సూజం, మెండి కృష్ణబాబు, కరివాని రేవు గ్రామ పెద్దలు, అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు, పూర్వ విద్యార్థులు, డాక్టర్ ఎంజీఆర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మోకా గణపతిరావు గారి స్వగ్రామానికి చెందిన వారే. వారిద్దరు కూడా సర్పంచులుగా చేశారు. జగపతి ఇప్పుడు పంచాయతీ సర్పంచ్గా చేస్తున్నారు అంటున్నారు. Thank you బాబు గారు, పృథ్వీ గారు, భారతీయ అభినందనలు గణపతిరావు గారికి చెప్పినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. కాలేజీ స్టాఫ్, మహిళా అధ్యాపకులందరూ కూడా సార్, డాక్టర్ సార్ ఇంకా వన్ సెకండ్ లేచి నిలబడవలసిందిగా మోకా గణపతిరావు గారిని, డాక్టర్ మోకా గణపతిరావు గారిని కోరుతున్నాం. సార్ వన్ ఒక్క సెకండ్. అరే ఇప్పుడు కొట్టండి అబ్బాయిలు, అరే కొట్టండి గట్టిగా. ఏం లేదు, చేతుల్లో మీరు కొట్టండి అబ్బా. ఈ కాలేజీ తరఫున నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సూర్యం తమ్ముడు, అలాగే భీమారావు అన్న, జేమ్స్ అన్న, అందరూ.
మరి ముఖ్యమైన వ్యక్తి ఈ కళాశాల స్థాపకుల్లో.
మరి ఎంజీఆర్ గారికి, మోకా గణపతిరావు గారికి ప్రిన్సిపల్ మేడం గారు బొకేతో స్వాగతం పలుకుతుందిగా కోరుతున్నాం. స్వాగతం పలుకుతుందిగా స్వాగతున్నాం. స్వర్ణని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
బుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే బాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురదః శత్రుబుద్ధి వినాశాయ దీప.
మరి ఇటువంటి చక్కటి కార్యక్రమం, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని
పొజిషన్ లో ఉన్నారంటే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నారు, ఎంతో అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే ఈ డబ్బు పెట్టుకుంటే బయట ఇంకా ఆయన వ్యాపారం చేసుకోవచ్చు, లేదా ఇంకేమైనా చేసుకోవచ్చు. కానీ అలా చేయలేదు. మీ అందరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఆశయంతో ఈ కాలేజ్ స్థాపించారు. కాబట్టి మీరందరూ ఏం చేయాలి? ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా, ప్రతి ఒక్క స్టూడెంట్ మర్చిపోకూడదు. ఆయన్ని ఆయన ఆశయాన్ని రీచ్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు డాక్టర్స్, ఇంజనీర్స్ వాళ్ళే అవ్వకూడదు. మీకు నచ్చిన రంగాలు, ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, రాజకీయం కానీ, ఏది ఏదైనా సరే మీకు నచ్చిన రంగాల్లో number one, the best, the best అనిపించుకునేలా వెళ్ళాలంటే డాక్టర్ మోకా గణపతిరావు గారు ఉన్నత శిఖరం. ఆ శిఖరం మా మా అమరన్న చెప్పారు, మా జేమ్స్ అన్న చెప్పారు, వీళ్ళందరూ ఏం చెప్పారు? ప్రతి పేజీలో ఈ కాలేజీలో చదువుకున్న ప్రతి స్టూడెంట్ ప్రతి బుక్ లో ప్రతి పేజీలో గణపతిరావు గారు అయిపోయారు. గణపతిరావు గారు అంటే ఎవరు? వినాయకుడు. మనం మనం చదువుకునే ముందు వినాయక చవితికి ఏం చేస్తాం? వినాయకుడి దగ్గర ఏం చేస్తాం? మన బుక్స్ పెట్టుకుంటాం. మన బుక్స్ పెట్టుకుని వినాయకుడికి పూజ చేస్తాం. ఆ వినాయకుడు ఎవరు? డాక్టర్ మోకా గణపతిరావు గారు. అది మీరు మర్చిపోకూడదు. డాక్టర్ మోకా గణపతిరావు గారి ఆశయాలు నిలబడాలంటే, ముందుకు తీసుకెళ్లాలంటే మీరందరూ చేయాల్సిన పని.
అలాంటి ఎంజీఆర్ కాలేజీలో మేము కూడా చదువుకున్నాం. నేను మా గ్రామంలో సర్పంచ్గా కూడా నేను చేయడం జరిగింది. మా ముందే కరివాన్ గారు సర్పంచ్ గారు జగపతిరావు గారు మాట్లాడడం జరిగింది. అంటే ఆయన ఒక డాక్టర్గా స్వగ్రామంలో ప్రతి ఒక్కరు కూడా మరి నాలా కష్టపడుతూ విద్యని అందరికీ అందించాలనే ఉద్దేశంతో విద్యాలయాలు కట్టడానికి ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఆయన స్ఫూర్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన పే బ్యాక్ సొసైటీ. అటువంటి అభిప్రాయం ఎవరికి ఉంటుందంటే అంబేద్కర్ ఆలోచన విధానం ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని నమ్మకం మా అందరికీ ఉంది. ఈవేళ కొత్తలంక హై స్కూల్ కూడా ఆయన డొనేషన్ చేయడం జరిగింది. అలాగే అనేక గ్రామాల్లో ఎంజీఆర్ గారు ట్రస్ట్ ద్వారా మరి చేస్తున్నారు. నైంటీ సిక్స్లో తుఫాను వచ్చినప్పుడు మన కోనసీమ ప్రాంతం అంతా కూడా చాలా మా గృహాలు కూడా పోయి ఎవరికి కూలిపోయాయి. అప్పుడు అన్నీ పూరిళ్ళే కదా. అప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలకి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటే నేను ఒక లెటర్ రాశాను. మా ఆంటీ గారు సిస్టర్ సిట్టి ఆంటీ అంటాం, గణపతిరావు గారి సిస్టర్, ఓ లెటర్ రాసి ఇలాగంటే మా గ్రామాల్లో చదువుకునే పరిస్థితులు లేవు, ఇల్లు లేవు, కనీసం చదువుకోకుండా సహాయం చేస్తే బాగుంటుందని లెటర్ రాస్తే అది నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్కి మళ్ళీ నాకు లెటర్ రాశారు. అంటే కాకినాడలో ఉంటారు, అప్పుడు మేము వెళ్దాం పోవడం అనేది కష్టం, మేము చదువుకుంటున్నాం. ఆ లెటర్ రిప్లై రాసి మీకు అందరికి కూడా మరి ఆయన కాలం స్కాలర్షిప్ సహాయం చేస్తారు, టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరు ఉంటారు డిగ్రీ వరకు లిస్ట్ పంపమంటే ఆ రోజులో మేము లిస్ట్ చేయడం, అలాగా ప్రతి విద్యార్థికి కూడా మన ఆయన సహకరించడం, ఇవన్నీ కార్యక్రమాలు డాక్టర్ మోకా గణపతిరావు గారు చేశారు. ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా మీరు విద్యావంతులే మీ గ్రామాలు కూడా ఖచ్చితంగా ఇటువంటి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష
విషయంలోనూ కూడా నలుగురు ఉంటే అందులో ఒకరు ఖచ్చితంగా ఇండియన్స్ ఉంటారు. అంటే అదర్ దాన్ ఇండియన్స్ వేరే కంట్రీ పీపుల్ ఉండొచ్చేమో, బట్ ఇండియన్స్ ఖచ్చితంగా ఉంటారు. అది ఎందుకు జరిగింది అలా అంటే ఎడ్యుకేషన్ వల్లే. ఇండియన్స్ వాళ్ళు ఆ ఎడ్యుకేషన్ మీద వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ వల్లే. కాబట్టి మనం అందరం కూడా ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎఫర్ట్స్ ఇస్తే ఖచ్చితంగా అదే ఇది కంటిన్యూ అవుతూ ఉంటుందని ఆయన చెప్తున్నారు. సార్
We are, we are moving really great deal in the technology sector and the economy, and even as I said, education. Um,
technology కూడా చాలా బాగా డెవలప్ అయ్యింది పూర్వం మీద ఇండియాలో. Great technologist, economist, great people అందరూ ఇండియాలో డెవలప్ అవుతున్నారు అని చెప్తున్నారు.
when I went to London in nineteen sixty-nine, things were bleak about Indians. Indians were treated bad, they're poor, they're uneducated, and all that. But now we are number three in the world now. In, in America, America comes thirty-four in math and science. We come, we come sixth in the world.
Okay, నేను నైన్టీన్ సిక్స్టీ నైన్లో లండన్ వెళ్ళిన టైంలో ఇండియన్స్ చాలా పూర్ కండిషన్లో ఉండేవారు. బట్ ఆ ప్యాథటిక్ సిచ్యువేషన్ కానీ కండిషన్ కానీ ఇప్పుడు లేదు. చాలా చేంజ్ వచ్చింది ఇండియన్ పీపుల్ ఎకానమీలో కానీ వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్లో కానీ అన్ని విషయాల్లోనూ చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. అమెరికాతో అన్ని విషయాల్లో కంపీట్ అవుతోంది ఇండియా కూడా.